నమస్కారం అండి. హైదరాబాద్కి 60 కిలోమీటర్ల దూరంలో tupran పట్టణానికి దగ్గరలో ఇది అటవీ ప్రాంతం అండి. ఇక్కడ ఒక గుట్ట ఉంది. ఈ గుట్టని bojjala gutta అంటారు. ఇక్కడ ఒక పాత శివాలయం ఉందండి. ఈ ప్రాంతంలోని గిరిజన ప్రజలు, వ్యవసాయదారులు అందరూ కూడా ఈ స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఉంటారండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జయ జయ మహాదేవ శంభో శివ శంకర, భక్త శివ సుందర నిత్య గంగాధర, బ్రహ్మ విష్ణుల్ సురల్ తాపసుల్ నిన్ను వర్ణించనేనంత వాడన్ దయాసాగరా. భీకరారణ్యమధ్యంబునన్ బోయనై పుట్టి పశుపత్ని సంతానముల్ కూల్చి భక్షించు పాపాత్ముడన్, దివ్య జపహోమ తపమంత కృషిలేని జ్ఞానాంధుడన్, దేవుడే లేడు లేడంచు దూషించు దుష్టాత్ముడన్ దుష్టాత్ముడన్. విశ్వరూప మహామేరు చాప జగత్సృష్టి సంరక్ష సంహార కార్యకలాప, మదిన్ పంచభూతాత్మ మీవే కదా దేవదేవా. రంగు బంగారు గంగాత రంగా నరాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర, నీలిమేషాన కేళి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వర, కోటి నదులందు సుస్నానముంచేయు ఫలమిచ్చు క్షేత్రానవసించు శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, దివ్య బల పుష్ప సంద్రోహ బృందత్వితానంద భూలోక కైలాస శైలానవసించు శ్రీకాళహస్తీశ్వర దేవదేవా శివా. ఓం నమ శివాయ.